నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. ఈ heavy periods, తీవ్రమైన నెలసరి స్రావం, అధిక నెలసరి స్రావం, సుదీర్ఘకాలం అంటే ప్రొలాంగ్ పీరియడ్స్, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మాకు ఎర్రబట్ట ఎక్కువ అవుతుందంటూ ఉంటారు, ఇలా లోకల్గా అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. బట్ ఏదైనా సరే దీన్ని menorrhagia అంటారు వైద్య పరిభాషలో. సో ఈ హెవీ పీరియడ్స్తో ఆడవాళ్ళు చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. మా దగ్గరికి వచ్చే రెగ్యులర్ పేషెంట్స్ ఈ ఫిమేల్ రిలేటెడ్, గైనిక్ రిలేటెడ్ కంప్లైంట్స్లో ఒకటి ఈ heavy periods. సో హెవీ పీరియడ్స్తో పాటు ప్రొలాంగ్ పీరియడ్ అనమాట. అంటే సుదీర్ఘకాలం పాటు వారం 10 రోజులు, కొంతమంది ఆడపిల్లలు అయితే అసలు నెలసరికి నెలసరికి మధ్యలో పీరియడ్ బ్లీడింగ్ కనబడని రోజే ఉండదన్నమాట. అంతగా ఇబ్బంది పెట్టే సమస్యలు ఇదొకటి. మన సమాజంలో ఇది కేవలం వైద్యపరమైన సమస్యే కాదు, ఒక సామాజిక సమస్యగా కూడా ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలా heavy periods అవ్వడం వలన ఆడవాళ్ళలో రక్తహీనత ఏర్పడి వాళ్ళు యాక్టివ్గా పనిచేసుకోవడానికి అది ఇబ్బందిగా మారుతూ ఉంటుంది. పదే పదే ఆయాసం, బ్లడ్ తగ్గిపోతూ ఉంటుంది. ఎంత తిన్నా, ఎంత మంచి ఆహారం తీసుకున్నా, ఎన్ని మందులు వేసుకున్నా. ఒక్కొక్కసారి కొంతమంది పేషెంట్స్కి అయితే హెమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి 5, 6 కూడా పడిపోయిన సందర్భాలు ఉంటాయి. సో ఇంతలాగా ఇబ్బంది పెట్టడంతో వాళ్ళు నడిస్తే ఆయాసం, మెట్లెక్కితే ఆయాసం, కొద్దిగా దూరం నడిస్తే, చిన్న పని చేస్తే బాగా అలసట వచ్చేసినట్టు అనిపిస్తూ ఉన్నాం. ఇటువంటి ఇబ్బందులతో వాళ్ళు యాక్టివ్గా వర్క్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇది వైద్యపరంగా. వైద్యపరంగా కాకుండా కూడా పాపం వాళ్ళు ఆడవాళ్ళు ఈ సమస్య ఇబ్బంది పడేవాళ్ళు మంచి లైట్ కలర్ ఇష్టమైన బట్టలు వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, భయపడతారు కూడా. ఇంకా చెప్పాలంటే ఎక్కడ అంటుకుంటుందో, ఎక్కడ కనిపిస్తుందో అని వైట్ కలర్ అయితే అసలు మొత్తానికి అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో ఇది కాకుండా ఇవన్నీ ఒక పక్కన పెడితే మన సమాజంలో ఇంత డెవలప్మెంట్ వచ్చినా కూడా ఈ రోజుకి కూడా ఈ ఆచారాల పరంగా నెలసరి అంటే దాని ఏదో పెద్ద బూచిలాగా చూస్తూ ఉంటారు. ఇంకా ఈ సిటీస్లో కూడా, పల్లెటూర్లు అంటే పోనీ చదువు లేని వాళ్ళు అదొక పద్ధతి. ఇది చదువుకున్న వాళ్ళు సిటీస్లో బతుకుతున్న వ్యక్తులు కూడా ఆడపిల్లని కింద పడుకోబెడుతూ ఉండడం, లేదా వంట వండడానికి ఒప్పుకోకపోవడం. కొన్ని చోట్లయితే మరీ ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్లో అయితే ఆ అమ్మాయిని చూడకూడదు, ఆ అమ్మాయి వేరే చోట ఉండాలి, చాపేసుకుని కింద పడుకోవాలి, వేరే గదిలో ఉండాలి, ఆ అమ్మాయిని చూస్తూ భోజనం చేయకూడదు, ఆ అమ్మాయిని ముట్టుకోకూడదు. ఏది ఇదంతా? 3-4 రోజులు అయితే ఓకే, 15 రోజులు, 16 రోజులు, 20 రోజులు బ్లీడింగ్ అయితే కూడా అమ్మాయిని ఇలా హింస పెట్టడం, ఇదంతా కూడా ఒకవైపు మెడికల్ సమస్యని కాస్త వాళ్ళు సోషల్ సమస్యగా మారి నానా ఇబ్బంది పెడతా ఉంటారు. సరే, మరి ఈ heavy periods అంటే ఏంటి, ఎందుకు వస్తాయి, కారణాలు ఏంటి, దీని నుంచి బయటపడాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మందులు మనకి అందుబాటులో ఉన్నాయి, ఇవి వీడి ద్వారా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది ఆడవాళ్ళలో పీరియడ్స్, heavy periods అంటే ఏంటి, కొంతమంది కొద్దిగా ఎక్కువ బ్లీడింగ్ అయితే చాలు అది కంగారు పడిపోతూ ఉంటారు, నాకు ఎర్రబట్ట అయిపోతుంది ఏదో అని. ఎక్కువగా ఈ టెండెన్సీ అనేది మనకి 15 to 20 years, 25 years మధ్య ఆడపిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. సో వాస్తవంగా heavy periods అంటే ఏంటి, దాన్ని మనం ఖచ్చితంగా ఇది అని డిఫైన్ చేయలేం, కానీ కొన్ని లక్షణాలని దగ్గరగా మనం ఈ heavy periods అని చెప్పొచ్చు. ఉదాహరణకి గంట గంటకి ప్యాడ్ మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండడం, నిద్రలో లేచి మరి ఆ అసౌకర్యానికి వాళ్ళకి తెలివి వచ్చి ప్యాడ్ చేంజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండడం, ఒక రోజుకి 3-4 టైమ్స్ కూడా ప్యాడ్ మార్చుకునే పరిస్థితిని కూడా మనం heavy periods అని అనుకోవచ్చు. దాంతోపాటు బట్టలు కంటుకుపోతూ ఉండడం, ఎంత రెగ్యులర్గా ప్యాడ్ చేంజ్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఇంకా బెడ్కి కానీ బట్టలకు కానీ పొద్దున్న కంటుకున్నట్టు కనిపిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి హెవీ బ్లీడింగ్ లక్షణాలు ఇప్పుడు జనరల్ లేమన్ టైమ్స్లో చెప్పాలంటే. సో ఇవే కాకుండా ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతూ ఉండడం, వారం దాటి 10 రోజులు దాటి బ్లీడింగ్ అవుతూ ఉండడం, ఆ బ్లీడింగ్ కూడా ఎలా అవుతుందంటే క్లాట్స్ లాగా గడ్డలు గడ్డలాగా పడుతూ ఉండడం, తీవ్రమైన నొప్పి, అసౌకర్యం, పొత్తికడుపంతా పట్టేసిన ఫీలింగ్, ఏ పని చేసుకోలేకపోవడం. సో ఇట్లాంటి లక్షణాలు కనుక ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా దాన్ని heavy periods కింద అంచనా వేసుకుని దాని ప్రకారం డాక్టర్ని కలిసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, మరి అసలు ఈ heavy periods ఎందుకు వస్తాయి, దీనికి వెనకాతలున్న వైద్యపరమైన కారణాలు ఏంటి? ఇది ఖచ్చితంగా కారణం అని మనం చెప్పలేము, బట్ కొన్ని రకాల కారణాలు హెవీ పీరియడ్స్కి దారితీస్తాయి. వాటిని మనం తెలుసుకుంటే heavy periods అనేది దానికదిగా రోగం కాదు, అది వెనకాతలో ఉన్న ఒక రోగం యొక్క లక్షణం. మనం ఆ రోగాన్ని తగ్గిస్తే కానీ ఈ పీరియడ్ హెవీ బ్లీడింగ్ అనేది ఆగదు. కేవలం తాత్కాలికంగా పీరియడ్ తగ్గేలాగా మందులు వాడితే మీరు వేసుకున్నంతసేపే, మళ్ళీ టాబ్లెట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సమస్య మొదటికి వస్తూ ఉంటుంది. సో కాబట్టి కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. One of the major reason for ఈ heavy periods మనకి ఫైబ్రాయిడ్స్, ఈ గర్భాశయంలో కంతులు. వాస్తవానికి గర్భాశయంలో వచ్చే ఈ ఫైబ్రాయిడ్ కంతులు అనేవి క్యాన్సర్గా మారవు. తెలియక కొంతమంది ఫైబ్రాయిడ్ కంతులు క్యాన్సర్గా మారతాయని భయపడుతున్నారు, కొంతమంది భయపెడుతున్నారు కూడా, కానీ వాస్తవానికి ఇది అసాధ్యం. సో ఫైబ్రాయిడ్ కంతులను క్యాన్సర్గా మారవు. కానీ ఈ ఫైబ్రాయిడ్స్ ఉండడం, ఫైబ్రాయిడ్స్ అనేవి కొద్దిగా పెద్ద సైజు ఉండడం కానీ, ఫైబ్రాయిడ్ ఉన్న పొజిషన్, దాన్ని ఉండే ప్లేస్, దాంట్లో సబ్ సీరోజల్ అని, సబ్ మ్యూకోజల్ అని రకాలు ఉంటాయి. ఆ ఫైబ్రాయిడ్ ఉన్న పొజిషన్ కానీ ఇది కొంచెం తేడాగా ఉంటే heavy periods, హెవీ బ్లీడింగ్కి దారితీసే అవకాశం ఉంది. ఇది చూసుకోవాలి. అట్లాగే పాలిప్స్ కొన్ని కండల్లాగా పెరుగుతూ ఉంటాయి గర్భాశయం లోపల. ఈ పాలిప్స్ ఉంటే గనక అది హెవీ పీరియడ్స్కి దారితీయచ్చు. కొన్నిసార్లు సర్జికల్గా దాన్ని రిమూవ్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. సో పాలిప్స్ ఉంటే అది మేజర్ రీజన్ ఈ అధిక రక్తస్రావం, నెలసరి రక్తస్రావానికి. అట్లాగే గర్భాశయం లోపల ఆడవాళ్ళకి ఒక పొర ఉంటుంది, ఎండోమెట్రియం అంటారు. ఈ పొర గర్భాశయంలో మాత్రమే పెరగాలి, ఇంకెక్కడ ఉండకూడదు. సో కానీ కొన్ని ప్రత్యేక కారణాల వల్ల, పరిస్థితుల వల్ల ఈ పొర అనేది గర్భాశయంతో పాటు ఇతర భాగాల్లో కూడా పెరుగుతూ ఉంటుంది. అట్లాగే గర్భాశయపు పై పొరల్లో, మధ్య పొరల్లో కూడా పెరుగుతూ ఉంటుంది. అట్లాంటి సమస్యల్ని ఎండోమెట్రియోసిస్ అని, ఎడినోమయోసిస్ అని పిలుస్తూ ఉంటారు. సో ఇలాంటి గర్భాశయ పొర అసహజ ప్రాంతాల్లో పెరగడం వల్ల కూడా తీవ్రమైన రక్తస్రావం జరుగుతూ ఉండడం. ఆ రక్తస్రావం ఎలా ఉంటుందంటే మొత్తం నెలంతా అవుతూనే ఉంటుంది వాళ్ళకి. దాంతోపాటు భయంకర నొప్పి, చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఆ నొప్పి తట్టుకోలేక, మానలేక, ఇవన్నీ కూడా జనరల్గా మనకి అధిక రక్తస్రావానికి కారణాలు. దీంతో పాటుగా కొంతమందిలో కొన్ని రకాల కారణాల వలన గర్భాశయం లోపల ఉండే ఆ పొర అనేది బాగా లావుగా పెరుగుతూ ఉంటుంది. అంటే దాదాపు ఒక 7 to 8 mm ఉండాల్సిన పొర కాస్త 20 mm, 25 mm దాకా పెరిగిపోతూ ఉంటుంది. సో పొర తక్కువ థిక్నెస్ ఉంటే కనుక అప్పుడు కొద్ది రోజుల్లో బ్లీడింగ్ కంప్లీట్ అవ్వాల్సింది పోయి బాగా లావుగా ఉండడం వలన అది ఎక్కువ రోజుల పాటు అది బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది ఆడవాళ్ళకి. సో జనరల్గా ఇవి మేజర్ కారణాలు. వీటితో పాటుగా కొన్ని ప్రమాదకరమైన కారణాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి క్యాన్సర్లు. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళల్లో heavy periods ఉంటే మనం క్యాన్సర్ అనుమానించాల్సిందే. ఒకప్పుడు పరిస్థితులు కావు ఇవి. క్యాన్సర్ ఉందేమో చెక్ చేయించుకోవడం మంచిది. దానికి చాలా సులువైన టెస్టులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మీరు ఎవరైనా క్వాలిఫైడ్ గైనకాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. చెక్ చేయించుకోవడం సేఫ్. అందులో ముఖ్యంగా మెనోపాజ్ తర్వాత, అంటే 50, 48 ఏళ్ళ తర్వాత నెలసరి ఆగిపోయిన సంవత్సరం తర్వాత కనుక ఉన్నటువంటి మీకు బ్లీడింగ్ కానీ అది కూడా heavy periods కానీ కనబడితే అస్సలు లేట్ చేయకుండా క్యాన్సర్ లేదు అని నిర్ధారించుకోవడం ఎందుకైనా మంచిది. హార్మోన్ పిల్స్, ఈ హార్మోన్ పిల్స్ వాడుతున్నాం చీటికి మాటికి, అదిగో తిరుపతి అని, ఇదిగో ఫంక్షన్ అని చెప్పి ఈ పీరియడ్స్ ఆగడానికి ఇష్టం వచ్చినట్టుగా ట్యాబ్లెట్లు, చాక్లెట్లు మింగినట్టు మింగుతూ ఉంటారు. అసలు మిగతా దేశాల్లో అటువంటి మెడిసిన్స్ అందుబాటులోనే ఉండవు. మన ఇండియాలో మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. సో ఈ మింగేసి నాకు తెలిసిన కొంతమంది పేషెంట్లు అయితే 2-3 నెలలు కూడా మింగిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి పనులు చేస్తే మొత్తం లోపల ఉండే ఒక హార్మోన్ ఈక్విలిబ్రియం అనేది డిస్టర్బ్ అయ్యి తిరిగి వాళ్ళ పీరియడ్ సైకిల్ అనేది సక్రమంగా రాక హెవీ పీరియడ్కి దారితీసే అవకాశాలు చాలా ఎక్కువ. ఇవే కాకుండా పిల్లలు పుట్టకుండా వాడే మందులు కూడా కొన్నిసార్లు ఈ హెవీ పీరియడ్స్కి దారితీసే అవకాశం ఉంది. హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ పీసీఓడి. ఈ పీసీఓడి లాంటి సమస్యలు ఉన్న వాళ్ళల్లో పీరియడ్స్ రాకపోవడంతో పాటుగా వచ్చినప్పుడు చాలా హెవీగా బ్లీడింగ్ అయ్యే పరిస్థితులకి దారితీస్తూ ఉంటుంది. డయాబెటీస్, పీసీఓడి కొంచెం దగ్గర దగ్గర కంప్లైంట్లు అవి. థైరాయిడ్ సమస్య కూడా, ఈ థైరాయిడ్ సమస్య, థైరాయిడ్ హార్మోన్స్ అస్తవ్యస్తం అవడం, తగ్గడం, పెరగడం లాంటి ఇబ్బందులు ఏర్పడినప్పుడు వాటి ప్రభావం నేరుగా గర్భాశయం పైన పడుతుంది. సో అది థైరాయిడ్ సమస్యను నిర్లక్ష్యం చేసినా, సరిగా ప్రికాషన్స్ తీసుకోకపోయినా కూడా అది హెవీ బ్లీడింగ్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. అట్లాగే పిల్లలు పుట్టకుండా లోపల కాపర్ టీ వేయించుకుంటూ ఉండడం, ఇది కూడా ఒక మేజర్ రీజన్ మనకి ఆడవాళ్ళలో heavy periods అనేవి వస్తూ ఉండడానికి. కొన్ని రకాల ట్యాబ్లెట్స్, ఈ ట్యాబ్లెట్స్ ఉదాహరణకి ఆస్పిరిన్ లాంటి ట్యాబ్లెట్స్, కొన్ని కారణాలతో ఈ ఆస్పిరిన్ వాడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది తప్పనిసరిగా. అదేమి మనం మానేయాల్సిన డ్రగ్ కాదు, కొన్నిసార్లు లైఫ్ సేవింగ్ డ్రగ్ కూడా అది. ఉదాహరణకి పెరాలసిస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళల్లో చిన్న వయసులోనే ఆడవాళ్ళకి పెరాలసిస్ రావచ్చు. వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆస్పిరిన్స్ వాడాలి. అట్లాగే గుండె సమస్యలు, స్టంటింగ్ జరిగినప్పుడు ఆస్పిరిన్ వాడాలి. దురదృష్టవశాత్తు ఈ ఆస్పిరిన్ కొన్నిసార్లు హెవీ బ్లీడింగ్కి దారితీస్తుంది. సో కాబట్టి ఇలాంటి ఆస్పిరిన్ వాడుతున్న పరిస్థితుల్లో హెవీ బ్లీడింగ్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఉత్తగా బ్లీడింగ్ అని చెప్పకుండా మీరు వాడుతున్న మందుల వివరాలు కూడా డాక్టర్కి చెప్పండి. చెప్తే వాళ్ళు మీకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతారు. సో ఇవి కాకుండా మెనోపాజ్, నెలసరి ఆగిపోవడం, నెలసరి నిలిచిపోవడం. అంటే ఉదాహరణకి ఆడవాళ్ళలో 48 years, 47, 48 నుంచి 52 years మధ్యలో నెలసరి అనేది శాశ్వతంగా నిలిచిపోతూ ఉంటుంది. సో ఇలాగ నెలసరి నిలిచిపోయే దశలో ఉన్న ఆడవాళ్ళలో వాళ్ళకి హార్మోన్స్ వ్యవస్థ అనేది కొంత గందరగోళంతో ఉండడం వలన హెవీ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మీకు గమనించండి, చాలాసార్లు నెలసరి నిలిచిపోతుంది అనుకున్న దశలో కూడా చాలామంది హెవీ బ్లీడింగ్తో ఆపరేషన్కి వెళ్తూ ఉంటారు. సో ఇది కూడా ఒక మేజర్ రీజన్. ఎనావులేటరీ సైకిల్స్ అని ఇంకో కారణం కూడా ఉంది. ఎనావులేటరీ సైకిల్స్ ఆడవాళ్ళల్లో ప్రతి నెల అండాశయాల్లో ఒక ఎగ్ అనేది ఎదగాలి. ఈ ఎగ్ అనేది ఎదిగి పూర్తిగా ఎదిగిన తర్వాత విడుదల అవ్వాలి. ఏదైనా కారణం చేత అది కనుక విడుదల కాలేదనుకోండి, లేదా ఎగ్స్ లేవనుకోండి, అయిపోయినాయి అనుకోండి, సో ఆ ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటారు అటువంటి కేసెస్ని. ఎగ్స్ కనుక రిలీజ్ కాకుండా కేవలం బ్లీడింగ్ మాత్రమే, నెలసరి బ్లీడింగ్ మాత్రమే అవుతుంటే దాన్ని ఎనావులేటరీ సైకిల్ అంటారు. అంటే ఓవ్యులేషన్ లేకుండా కేవలం ఈ నెలసరి రావడం, వీళ్ళల్లో కూడా హెవీ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇటువంటప్పుడు లోపల రీజన్ మనం కరెక్ట్గా చూసుకుని దాని ప్రకారం మెడిసిన్స్ ఇస్తేనే ట్రీట్మెంట్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఉత్తగా ఏదో టాబ్లెట్లు ఇస్తే కాదు. సరే, మరి ఒక కీలకమైన ముఖ్యమైన విషయం ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే, ఈ గర్భాశయపు హెవీ బ్లీడింగ్ సమస్య ప్రతిదానికి గర్భాశయ తొలగింపు పరిష్కారం కాదు. అసలు కొంతమందికి అవసరమే లేదు, మెడిసిన్స్తో కూడా సులువుగా తగ్గిపోయే సమస్య ఇది. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకుని దీనికి కొన్ని రకాల టెస్టులు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి గర్భాశయ సైజులు కానీ, లోపల ఏమైనా అసహజ ఎదుగుదలలు కానీ ఏమైనా ఉన్నాయా అలాంటివి తెలుసుకుంటూ ఉంటాం. ఈ అండాశయాల దగ్గర ఏమైనా సిస్టులు లాంటివి ఎదిగినాయా అవి కూడా తెలుసుకోవచ్చు. దీంతోపాటు హార్మోన్ టెస్టులు కూడా చేయిస్తాం. అనేక రకాల హార్మోన్ టెస్టులు అవసరం పడుతూ ఉంటాయి. FSH కానీ టెస్టోస్టెరాన్ ఇటువంటి టెస్టుల ద్వారా ఆ హార్మోన్ అసమతుల్యత, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉంటే దాన్ని తెలుసుకుని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. రేర్ కేసెస్లో మాత్రమే ముఖ పరీక్ష కూడా అవసరం పడుతుంటుంది. బయాప్సీ టెస్ట్ అంటారు, ఉదాహరణకి ఎండోమెట్రియల్ బయాప్సీ లాంటివి. సో ఈ రకమైన టెస్టులతో సమస్య మీద అవగాహన వచ్చిన తర్వాత ఇంకా దీనికి గర్భాశయపు తొలగింపు తప్ప వేరే మార్గం లేదు, అది చేయకపోతే ప్రమాదం అనుకున్న కేసుల్లో మాత్రమే నిజంగా ఈ హిస్టరెక్టమీ అంటే గర్భాశయ తొలగింపు ఆపరేషన్ అవసరం పడుతుంది తప్ప ప్రతి కేసుకి అవసరం లేదు. నేను అందరినీ తప్పు పట్టను, కానీ చాలా వరకు గైనకాలజిస్టులు వాళ్ళు ప్రాపర్ అవగాహనతో పేషెంట్ తొందర పెట్టినా కూడా, నాకు తొలగింపు చేయండి చేయండి అన్నా కూడా వాళ్ళు తిట్టి వాళ్ళకి ప్రాపర్గా గట్టిగా చెప్పి మెడిసిన్స్తో దీన్ని తగ్గించిన వాళ్ళు ఉన్నారు.
కానీ అక్కడక్కడ కొంతమంది ఆర్థిక ప్రయోజనాలు ఆశించి అవసరం లేకపోయినా మందులతో తగ్గిపోయే సమస్యను కూడా వాళ్ళు సర్జరీ దాకా తీసుకెళ్తున్నారు. ఇట్లాంటివి అవసరం లేదమ్మా, మీరు అటువంటి డౌట్ ఉంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. తర్వాత ఆయుర్వేదిక్లో కూడా దీనికి అనేక రకాల ఆప్షన్స్ ఉంటాయి, చక్కటి మెడిసిన్స్ ఉంటాయి. వీటి సాయంతో మ్యాక్సిమం దాదాపుగా 100కి 90% heavy periods కేసెస్ని, ఎర్రబట్ట కేసెస్ని మనం ఆయుర్వేదిక్ మందులతో తగ్గించవచ్చు. కంప్లీట్గా నార్మల్ చేసే పరిస్థితి అయితే ఉంది. ఇక ఆయుర్వేద చికిత్స విధానానికి వస్తే ఆయుర్వేద చికిత్స పద్ధతిలో దీన్ని ఈ రకమైన హెవీ పీరియడ్ సమస్యని అసృగ్ధర లేదా రక్త ప్రదర అనే పేర్లతో పిలుస్తారు. ఇవి సాంస్క్రిట్ టర్మ్స్. ఇవి ఈ heavy periods అనేవి రావడానికి శరీరంలో ఏర్పడిన కొన్ని దోషాల కారణమే అని చెప్తుంది ఆయుర్వేదిక్. ఉదాహరణకి వాత పిత్త దోషాల వలన ఈ రకమైన heavy periods వస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. సో వాత పిత్త దోషాల వలన ఈ సమస్య మొదలవుతుంది కాబట్టి ఆ దోషాలు, ఆ రకమైన చేంజెస్ అనేవి బాడీలో రాకుండా మనం చూసుకోగలిగితే, దానికి అనుగుణంగా మనం ఆహారపు జాగ్రత్తలు పాటించగలిగితే అసలు మెడిసిన్స్ అవసరం లేకుండానే heavy periods అనేది తగ్గించుకోవచ్చు అని ఆయుర్వేదిక్ చెప్తుంది. సో వాత పిత్త దోషాలు. సో వాత దోషం అనేది అసహజంగా అదుపు తప్పడానికి కారణాలని మనం అవాయిడ్ చేయాలి. ఉదాహరణకి అతిగా శ్రమ పడిపోవడం, హెవీగా వర్క్ చేయడం, వాళ్ళ సామర్థ్యాన్ని మించి కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో ఇంకా ఒక వర్క్ హాలిక్ లాగా ఇంట్లో కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి, చేసి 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 ఇంక చేసుకోకపోతే ఎలాగండి అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఓవర్గా ఎక్సర్సైజ్ చేయడం, అధికంగా జిమ్ చేస్తూ ఉండడం, కొన్నిసార్లు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఎక్కడెక్కడో హెల్త్ కాన్షియస్నెస్ ఉండొచ్చు, బట్ అదే శృతి మించకూడదు, మరీ అతిగా చేస్తూ ఉంటారు కొంతమంది. సో ఇటువంటివి కూడా మనకి ఈ సమస్యకి, అంటే వాత దోషం పెరగడం ద్వారా సమస్యకు కారణాలు అవుతూ ఉంటాయి. ఫాస్టింగ్స్, అడ్డదిడ్డంగా తిండి మానేస్తూ ఉండడం, క్రాష్ డైట్స్ చేయడం, సో ఇటువంటివన్నీ కూడా ఈ వాతదోషం పెరగడానికి కారణాలు. కాబట్టి ఇవి ఈ రకమైన అలవాట్లు, ఆహారపు అలవాట్లు, చేసే పనుల్లో అలవాట్లు హెవీ పీరియడ్స్కి దారితీయచ్చు. అట్లాగే పిత్తదోష ప్రధానమైన జీవన విధానం, ఆహారపు అలవాట్లు, ఇవి కూడా ఈ రకమైన అశ్రద్ధ లేదా ఈ హెవీ పీరియడ్స్కి దారితీస్తుంది అని ఆయుర్వేదిక్ చెప్తోంది. ఆ పిత్తదోష ప్రధానమైన తప్పులు ఏం చేస్తున్నాం మనం? విపరీతంగా స్పైసీ ఫుడ్ తీసుకుంటూ ఉండడం, గార్లిక్ కానీ లేదా జింజర్ అంటే అల్లం వెల్లుల్లి లాంటివి, ధనియాలు, దాల్చిన చెక్క లాంటి ఘాటైన పదార్థాలు, మిరియాలు అతిగా వాడడం. మామూలుగా వాడుకోవచ్చు, మొత్తంగా మానేయాలని కాదు, అవి ఆరోగ్యానికి చాలా మంచివి, కానీ అతిగా వాడడం మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్తున్న మాట మీకు అర్థమయ్యే ఉంటుంది. శృతి మించి వాడడం అనమాట, ఇది వద్దు. దాంతోపాటుగా బాగా కారంగా ఉండే పదార్థాలు, డీప్ ఆయిల్ ఫ్రైస్ అనేవి ఇవి కూడా మీకు కొంత ఈ పిత్తదోష ప్రధానమైన సమస్యలకు దారితీసే అవకాశాలు ఉంటుంది. పచ్చళ్ళు కూడా, సో ఈ పచ్చళ్ళు, పికిల్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడం మంచిది. సో ఇవి మీరు తీసుకోవాల్సిన బేసిక్ జాగ్రత్త. సో ఇక్కడ మనం సమస్యని కంట్రోల్ చేయగలిగితే, ఈవెన్ చిన్న చిన్న ఫుడ్ హ్యాబిట్స్ చేంజెస్తో కంట్రోల్ చేయగలిగితే మనం సమస్య పెద్దది కాకుండా ఆపేయచ్చు. సో ఇక్కడ ఈ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా మనకి అనుకున్నంత రిజల్ట్ రాలేదనుకోండి, కొంత కంట్రోల్ అయినా ఇంకా పూర్తిగా కంట్రోల్ కాలేదనుకోండి, అప్పుడు కొన్ని రకాల మందుల జోలికి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అవి ఏ మందులు? కొన్ని మందులు మీకు మీరు వాడుకోవచ్చు, కొన్ని మందులు మాత్రం ఖచ్చితంగా వైద్యుడి పర్యవేక్షణలో మాత్రమే యూజ్ చేయాలి. మీరు వాడదగిన మెడిసిన్స్ ఏంటి అవి చెప్తాను, నోట్ చేసుకోండి. హెవీ పీరియడ్స్తో ఇబ్బంది పడుతున్న ఆడవాళ్ళలో అత్యంత సులువుగా సేఫ్గా పనిచేసే మెడిసిన్ అశోకారిస్టా అనే సిరప్. ఇది దాదాపుగా ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఏదైనా ఒక స్టాండర్డ్ కంపెనీ అశోకారిస్టా సిరప్ మీరు తీసుకుని ఆ సిరప్ని పొద్దున్న సాయంత్రం 15-15 ml డోసేజ్లో ఒక 100 ml వాటర్లో కలిపి, సుమారుగా ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళలో కలిపి 2 పూట్ల తిన్న తర్వాత వేసుకోవాలి. మామూలు వాటర్, రెగ్యులర్ వాటర్లో వాడేసుకోవచ్చు, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు. అలాంటి ప్రత్యేకంగా చన్నీళ్ళు వాడక్కర్లేదు, బిందులో నీళ్ళు అనమాట, అంటే రెగ్యులర్ వాటర్తో. సో ఇలా 2 పూట్ల మీరు ఒక్క నెల లేదా మ్యాక్సిమం 2 నెలలే ప్రయత్నించండి, అంతకంటే ప్రయత్నించవద్దు. 1-2 మంత్స్లో కనుక మీకు కొంత మెరుగైన పరిస్థితి కనబడితే మీకు మీరు కంటిన్యూ చేసుకోండి. ఒకవేళ కనుక 1-2 మంత్స్ తర్వాత ఏమాత్రం రిజల్ట్ రాకపోతే ఇంకా కంటిన్యూ చేయకండి, ఇంకా వాడదాం చూద్దాం లాంటి ప్రయోగాలు చేయకండి. ఖచ్చితంగా మెడికల్ సపోర్ట్ తీసుకోవాలి. చిన్న తేలికపాటి కంప్లైంట్లు అయితే కేవలం అశోకారిస్టా సిరప్తోనే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. కానీ ఒకవేళ కంప్లైంట్ ఏదైనా వేరే ఇందాక నేను చెప్పిన లాంటి ఏదైనా ఇబ్బందికరమైన సమస్యలు అయితే మాత్రం ఖచ్చితంగా ఎందుకైనా మంచిది మెడికల్ సూపర్విజన్ తీసుకోండి. దాంతోపాటు శతావరి అద్భుతమైన మెడిసిన్, ఇది చాలా ఈజీగా దొరుకుతుంది, దాదాపు దొరకని షాపే ఉండదు. ఈ శతావరి కూడా మీకు టాబ్లెట్లో క్యాప్సూల్ రూపంలో దొరుకుతుంది. ఉదయం ఒక టాబ్లెట్, సాయంత్రం ఒక టాబ్లెట్ శతావరి ఈ అశోకారిస్టతో పాటు కలిపి తీసుకోవచ్చు. సో ఇది కూడా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కొంతవరకు heavy periods మనం కంట్రోల్ చేయొచ్చు. నాగకేసరాలు అనే ఒక మూలికా చూర్ణం కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది కొద్దిగా మీకు మీరు వాడకండి, ఎవరైనా తెలిసిన డాక్టర్ పర్యవేక్షణలో యూజ్ చేసుకోవచ్చు. పుష్యానుగ చూర్ణం, ఇది కూడా చాలా మంచి మెడిసిన్. పుష్యానుగ చూర్ణం డైలీ ఒక్కసారి రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాస్ మజ్జిగలో కానీ లేదా పాలల్లో కానీ చిన్న ఐస్ క్రీమ్ స్పూన్ అంత పొడితో మీరు స్టార్ట్ చేసుకోండి. మీకు మీరు హెవీ డోస్ వాడకూడదు. ఇది డైలీ గ్లాస్ నీళ్ళతో కూడా తీసుకోవచ్చు. ఈ డైలీ ఒకసారి మాత్రం మీరు వేసుకుంటూ ఉంటే అశోకారిస్టా సిరప్తో పాటుగా మీకు తొందరగానే కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా మీకు మీరు చేయొచ్చు. బట్ 1-2 మంత్స్ దాటి కనుక రిజల్ట్ రాకపోతే, అంటే 2 సైకిల్స్ దాటినా కూడా మీకు పీరియడ్ అనేది కంట్రోల్లోకి రాకపోతే ఖచ్చితంగా మెడికల్ సపోర్ట్ అనేది తీసుకోవడం సేఫ్ అనమాట. ఇక వైద్య పర్యవేక్షణలో వాడే కొన్ని కీలకమైన మందులు ఉంటాయి. వీటిని ప్రాపర్గా యూజ్ చేస్తే మీకు చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి ప్రదరాంతక లోహం అని, ప్రదర రిపురసం అని, బోల్బద్ద రసం అని, పత్రాంగాసవ అని, మాండూర వటి అని, కాంచనార గుగ్గులు, ఇలా చెప్తూ పోతే దాదాపు ఒక 100 మెడిసిన్స్ దాకా ఉంటాయి ఆయుర్వేదిక్లో. మీ పేషెంట్ ఏజ్ బట్టి, పేషెంట్ మెన్స్ట్రల్ సైకిల్ హిస్టరీ బట్టి, ఆ రిపోర్ట్స్లో వచ్చిన రిజల్ట్ బట్టి, ఇతర అనారోగ్యాల కండిషన్ బట్టి, దీన్ని బట్టి ఈ డోసేజ్ అనేది ఎంత ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇవ్వాలి రోజుకి, ఇవన్నీ కూడా మేము ఫిక్స్ చేసుకుని దాన్ని బట్టి పేషెంట్కి అనేది ట్రీట్ చేయడం జరుగుతుంది. ప్రాపర్ క్వాలిఫైడ్ డాక్టర్ పర్యవేక్షణలో, ప్రిఫరబుల్ ఎవరైనా ఎండి ఆయుర్వేదిక్ ఉంటే వాళ్ళ పర్యవేక్షణలో కనుక మీరు ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఆపరేషన్ దాదాపుగా 99% అవాయిడ్ చేసి పెద్దగా ప్రమాదకరం కాకుండా తక్కువ టైంలోనే ఈ సమస్య నుంచి మీరు దాదాపుగా పూర్తిగా బయటపడచ్చని చెప్పొచ్చు. సో మీరు 10 కాలాల పాటు బాగుండాలని, ఈ ఆపరేషన్స్ జోలికి వెళ్లకుండానే సమస్య నుంచి ఈజీగా, సులువుగా, తేలిగ్గా, తక్కువ మందులతో, తక్కువ రోజుల్లో బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.